మహాభారతం అరవై ఆరు. అర్జునుడికి కృష్ణుడి విశ్వరూప దర్శనం. ఒక వైపు నుంచి పాండవ సైన్యాలు, మరోవైపు నుంచి కౌరవ సైన్యాలు యుద్ధభూమికి చేరుకుంటాయి. ఎటువైపు చూసినా మహాసముద్రాన్ని తలపిస్తూ సేనా ప్రవాహం. శ్రీకృష్ణుడు రథసారథిగా అర్జునుడు కూడా యుద్ధభూమికి చేరుకుంటాడు. కౌరవ సైన్యాన్ని పరిశీలనగా చూస్తాడు. ముందు వరుసలో నిలిచిన అతిరథ మహారథులను చూస్తాడు. బరువెక్కిన మనసుతో ఆయన ఆ రథం నుంచి క్రిందకి దిగిపోతాడు. అర్జునుడి ధోరణి కృష్ణుడికి చిత్రంగా అనిపిస్తుంది. దాంతో వెంటనే తను కూడా రథం దిగేసి అర్జునుడి దగ్గరికి వెళతాడు. విషయమేమిటని అడుగుతాడు. తాను యుద్ధం చేయదలుచుకోవడం లేదని అర్జునుడు బాధతో చెబుతాడు. శత్రు సైన్యంగా చెప్పబడుతున్న వారిలో ఎటువైపు చూసినా తన బంధువులు, గురువులు, ఆత్మీయులు, స్నేహితులు కనిపిస్తున్నారని అంటాడు. వాళ్లను సంహరించడం వలన లభించే రాజ్యాలు, సుఖాలు, భోగాలు తనకి అవసరం లేదని చెబుతాడు. తన తల్లిదండ్రులు, గురువులు అందరూ కూడా త్యాగం చేయడం నేర్పరేగాని స్వార్థంతో ప్రాణాలు తీయడం నేర్పించలేదని అంటాడు. తమకి ఏమీ ఇవ్వమని చెప్పేసి పరిస్థితిని యుద్ధభూమి వరకు తీసుకొచ్చిన పేరు కౌరవులకే దక్కని అంటూ ఆవేదన వ్యక్తం చేస్తాడు. అర్జునుడు అలా బేలగా మాట్లాడటం చూసి కృష్ణుడు నవ్వుతాడు. బంధువులు, బంధుత్వాల పేరుతో కదన రంగం నుంచి వెనుకడుగు వేయడం ధర్మం కాదు. చనిపోయేదెవరు? చంపేదెవరు? ఇక్కడ అందరూ నిమిత్తమాత్రులే. ఈ సమస్త నాటకాన్ని నడిపించే జగన్నాటక సూత్రధారిని నేనే. సమస్త జీవరాశిని నేనే పోషిస్తున్నాను, రక్షిస్తున్నాను, లయం చేసుకుంటున్నాను. ఇదంతా కూడా నాలోనే జరుగుతున్నది. నీ కళ్లముందు జరుగుతున్నదానికి నీవు ఎంతమాత్రం బాధ్యుడవు కావు, కారకుడివి మాత్రమే అవుతావు అని చెబుతాడు. ఈ సమస్త సైన్యంలో ఎవరినీ నీవు సంహరించకపోయినా బ్రతికేవారెవరూ లేరు. ఎందుకంటే వాళ్లదమ్రి చావు పుట్టుకలు నా చేతిలో ఉన్నాయి, నా వలన జరుగుతున్నాయి. జీవితంలో శరీరంపై, బంధాలపై వ్యామోహాలు వదులుకోవాలి. శరీరం ఎప్పటికైనా రాలిపోవలసిందే. ఆత్మ మాత్రమే శాశ్వతం, దానికి మరణం లేదు, అది ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అందువలన శరీరాలపై మమకారాలు మానుకుని ఆత్మ మాత్రమే సత్యమనే విషయాన్ని గ్రహించు అంటూ అర్జునుడికి ఆ సత్యం బోధపడటం కోసం విశ్వరూపాన్ని చూపుతాడు. అర్జునుడు రెండు చేతులు జోడించి నమస్కరిస్తాడు.